హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to N S vlogs. Today మన recipe prawns with tomato curry. ప్రాన్స్ని ఎప్పుడైనా టమాటాతో ట్రై చేశారా? ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది రైస్తో మనం ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అంతా ఈ కర్రీతోనే లాగించేస్తారు. చారు, పెరుగు ఏం అవసరం ఉండదు. As usual first stove on చేసుకోవాలి. బాండీ పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మరొకసారి కలుపుకోండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది మొత్తం కలిసే వరకు కలుపుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీ యాడ్ చేసుకోవాలి. నేనైతే నాలుగు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. నేను వండేది half K G prawns. Half K G ప్రాన్స్కి నాలుగు మీడియం సైజ్ టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. టమాటాలు ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అది బాగా బాయిల్ అయ్యి ఆయిల్ అంతా పైకి కనిపించాలి. అప్పుడే మనకి టమాటా ఉడికినట్టు. సో ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. ప్రాన్స్ మనం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి వాటిని సాల్ట్ వేసి మనం కడుక్కుంటే ఆ స్మెల్ అంతా పోతుంది అండ్ చాలా నీట్గా కూడా అయిపోతాయి. సో ఇప్పుడు నేను ప్రాన్స్ అనేవి యాడ్ చేసుకున్నాను. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ప్రాన్స్కి మొత్తం పట్టేలాగా మనం కొంచెం సేపు అయితే ఆయిల్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు. ఉప్పు కారం అనేది మీ చాయిస్ అండి. మీరు ఎంత స్పైస్ తింటారు, సాల్ట్ ఎంత తింటారు అనే దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో కొంచెం సేపు మనం ఆయిల్లో అయితే ఫ్రై చేద్దాము. అప్పుడే వాటర్ వేయద్దు. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ నేను యాడ్ చేశాను. మరొకసారి గరిటెతో మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి ఆ కర్రీని అయితే ఉడకనివ్వాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూను నేను మసాలా పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఇది హోమ్ మేడ్ మసాలా పేస్ట్ అండి. దీంట్లో ఒక వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ గసగసాలు, ఒక హాఫ్ స్పూన్ పచ్చి కొబ్బరి, పది కాజు, వన్ స్పూన్ దోసపప్పు, ఇవన్నీ వేసి నేను పేస్ట్ చేసుకున్నాను. దీనివల్ల కొంచెం కర్రీ టేస్ట్గా అనేది ఉంటుంది. సో దగ్గర పడుతుంది కదా మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఒక ఫైవ్ మినిట్స్ ముందు కొంచెం కొత్తిమీర అనేది మనం వేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి గరిటతో ఇలాగా మిక్స్ చేసుకోండి. సో ఆల్మోస్ట్ కర్రీ అయితే డన్ అండి, అయిపోయింది. ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే ఆకలేస్తుంది కదా. ఏంటోనండి, మనకి కూరగాయలు వండినప్పటికన్నా ఇలాంటి nonveg వండినప్పుడు ఎక్కువ ఆకలి అండ్ వేగంగా ఆకలి వేసేస్తాయి. నచ్చిందా అండి? మీ ఇంట్లో కూడా ప్రాన్స్ని టమాటాతో ఇలానే వండుకుంటారా? వేరే స్టైల్లో వండుకుంటే నాకు కామెంట్ చేయండి. బట్ ఇదొక్కసారి అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మనమైతే ఇప్పుడు వేరే బౌల్లోకి కర్రీ తీసేసుకుందాం. లేట్ చేయకూడదు కదా, వేడివేడిగా ఉన్నప్పుడే కానిచ్చేయాలి. సో నచ్చితే ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.